ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగుంటాయో తెలుసుకోలేనంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు అన్నది ఇప్పుడు మహానుభావులు సెలవిచ్చినటువంటి తిరుగులేని బ్రహ్మాండమైనటువంటి నినాదం. ఇప్పటికీ ఎప్పటికీ మరెప్పటికైనా కూడా అచ్చమైన అసలు సిసలైన నిజం ఇది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీడియాలో కూడా ఇది ముమ్మాటికి నిజమైనటువంటి స్టేట్మెంట్. ప్రజల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు, నెక్స్ట్ తరం బాగుపడే ప్రయోజనాలు ఇవి ఏమీ లేవు. కేవలం మనవాడు ముఖ్యమంత్రి ఉండాలి, ఆర్థికంగా మనం బాగుండాలి. దీనికోసం మీడియా అనబడే పత్రికలు, టీవీ ఛానళ్ళు, ఈవెన్ సోషల్ మీడియాలో అంటే వెబ్సైట్లో కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కాసింత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పర్సనాలిటీసు, వీళ్ళు కూడా ఇలాంటి ప్రయోజనాల కోసమే ఉంటే చిచి చిరాకేస్తుంది చాలాసార్లు. అల్టిమేట్గా ఎవరి ప్రయోజనమైనా పేద బడుగు బలహీన వర్గాల బాగోగులు కావాలి. అల్టిమేట్గా ప్రజల సంక్షేమం, ప్రజల జీవన విధానాలు మెరుగుదల కావాలి. దాని చుట్టూ ఎన్ని చర్చలైనా కావాలి. పేపర్ తెరిస్తే, టీవీ ఓపెన్, టీవీ ఆన్ చేస్తే మొత్తం ఒకరిని టార్గెట్గా చేసుకొని కక్కడం కక్కడం కక్కడం, బురద చల్లడం. పోనీ వార్తను నేను చాలాసార్లు చెప్పా, వార్తను వార్తలాగా అయినా క్యారీ చేసి తర్వాత వీళ్ళ అభిప్రాయాన్ని ఏమన్నా కనుక జోడించుకుంటే తప్పు లేకపోవచ్చు. ఎందుకంటే సరే వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ మనం కాదనం. వార్తను వార్తలాగా కూడా క్యారీ చేయరు అంటే, నిన్న కేశినేని నాని గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తన అన్న కేశినేని నాని ఆస్తిని కూడా అమ్మించి పార్టీ కోసం ఖర్చు పెట్టేలా చేశారు, కొందరికి జీతాలు కూడా ఇవ్వమని చెప్పి జీతాలు ఎలా ఇప్పించారో, ఏ విధంగా నన్ను పీల్చి పిప్పి చేశారో, చివరికి ఏ విధంగా అవమానించారో, కొందరితో చెప్పుతో కొట్టిస్తానని, గొట్టంగాడని సొంత పార్టీ వాళ్ళతోనే ఏ విధంగా చేశాడో, ఎంత దగాకు గురి చేశాడు అని ఆయన అంతగానం మాట్లాడారు కదా. 10 సంవత్సరాలు విజయవాడకి ఎంపీగా ఉన్న టీడీపీ నాయకుడు ఈయన వార్తను ఏ విధంగా క్యారీ చేస్తారా అని చెప్పి తెలుగుదేశం పార్టీ పత్రికలు చూశా. సరే, ఒక పత్రిక అయితే ఏదో పైన ఏదో చిన్న ఫోటో లాంటిది పెట్టింది, కానీ వార్త తక్కువ రాసినా కేశినేని నానిని తిట్టిన వాళ్ళ వార్త ఇంత పెద్దగా రాసి, కర్నూలు ఎంపీ రాజీనామా చేసిన వార్త గింత పెద్దగా రాసినారు. సరే, కనీసం వాళ్ళు ఒక న్యూస్ అన్నా క్యారీ చేశారు పోనీ అని. వారాంత పలుకుల పత్రిక వస్తే మీరు నమ్మరు, అంటే ఎట్లా ప్రొజెక్ట్ చేస్తారో వీళ్ళు తెలుసుకోవాలిగా మనం. మీరు నమ్మరు, నేను ఆ పత్రిక 4 సార్లు తిరగేశా. అరే రాయకుండా ఉండరు కదా, ఎక్కడ రాశారు ఏంటి ఎక్కడ ఉందా అని, ఏడు దగ్గర అని తిరగేసి తిరగేసి ఆ పైన ఫ్రంట్ పేజీలో పైన పెద్దగా టపటప రాలుతున్న వైకాపా వికెట్లని కర్నూలు ఎంపీ రాజీనామా చేశాడని, ఆయన బీసీలకు అన్యాయం జరుగుతుందని రాశారని ఇంత పొడవు రాశారు, ఇంత లావు పైన మెయిన్ పేజీ సెంటర్ అదే రాశారు పైన టాపు. సరే బాగానే ఉంది, ఇది ఎక్కడ రాశారని ఎతికా, ఎతికి ఎతికి ఏంటా ఎక్కడా లేదే అని చెప్పి పైన పేజీలో వార్తలన్నీ చదవడం మొదలెట్టా. అప్పుడు ఈ కర్నూలు ఎంపీ వైసీపీకి రాజీనామా చేశారు కదా, ఇంత లావు రాశారు కదా, ఆ మ్యాటర్ చదివినా ఎక్కడైనా ఉందా ఇందులో ఏమైనా రాసుకుంటూ వచ్చారని. ఆ మ్యాటర్లో కేశినేని నాని సీఎం దగ్గరికి పిలిచకపోయినారు, కేశినేని నాని వైకాపాలో చేరుతాను, ఎంపీ పదవికి రాజీనామా చేస్తానని చెప్పి మాట్లాడారని చెప్పి 3 లైన్లు ఈ న్యూస్లో రాశారు. కానీ కేశినేని నాని తిట్టిన వాళ్ళు ఇప్పుడు బుద్ధ వెంకన్న, దేవినేని ఉమా వీళ్ళది ఇంతలా అక్షరాలతోటి రాశారు పెద్ద పెద్దగా. ఆ పత్రిక చదివేవానికి ఎట్లా అర్థమవుతుంది? ఏమి చూడకుండా ఆ పత్రిక చదివిన అనుకుందాం, అరే వీళ్ళు కేశినేని నాని ఎందుకు తిడుతున్నారు, అవకాశవాది వెళ్ళిపోయాడు అంటున్నారు, కానీ వెళ్ళిపోయినట్లు వార్త ఎక్కడుంది అని వాడు వెతుక్కుంటే వాడు ఏం కావాలి? సీరియస్లీ నాకు అర్థం కాలే. ఇంత దరిద్రమా, ఇంత దారుణమైన రాతలు ఎట్లా రాతరే? వైకాపా ఎంపీ రాజీనామా చేసిన ఇంత లావు రాసి ఆ న్యూస్లో రాశాడా? ఇది ఎవడికి అర్థమవుతుంది, ఎవడు తెలియాలి? అబ్బా ఏం దారుణమయ్యా. మనోళ్ళు మన నుంచి పోతూ పోతూ మీద ఉంచి మొహం మీద ఉంచిపోయారనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఉంచితే తుడుచుకుంటాం, కానీ మనం కక్కాలనుకునే వ్యక్తి మీద మాత్రం రోజు కక్కుతూనే ఉంటాం. ఏమీ లేని దగ్గర కక్కుతాం, రవ్వంత ఉంటే ఇంకా కాసింత విషం మింగి కక్కుతాం, ఎలకల మందు మింగి కక్కుతాం. ఎంత దారుణమయ్యా నిజంగా. జనానికి అర్థం కావాలి, ఏ నినాదం వెనక, ఏ రాత వెనక, ఏ వ్యాఖ్య వెనక, ఏ పలుకుల వెనక ఎవరి ప్రయోజనాలు ఉన్నాయి, ప్రజల ప్రయోజనాలు ఉన్నాయా, వీళ్ళ వ్యక్తిగత ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయా అని అంత తెలుసుకునే రోజు, జనం అంత తెలుసుకునే రోజు వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు ఎవరిని ఉంచాలో వాళ్ళని గట్టిగా ఉంచుతారులేండి.